అమర్ హే అమర్ హే. సోదరిమణి గౌరవనీయులు స్థానిక శాసనసభ్యురాలు సునీత శ్రీనివాస్ గారి ఆత్మీయులు, బంధుమిత్రులు, శ్రీనివాస్ గారి కోసం వచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. పార్టీకి శ్రీనివాస్ లాంటి నాయకుడు కోల్పోవడం అనేది బీఆర్ఎస్ పార్టీకి తీరని లోటు. శ్రీనివాస్ చాలా నిజాయితీ కలిగినటువంటి ఒక మంచి నాయకుడు. నర్సాపూర్ నియోజకవర్గంలో 3 సార్లు సర్పంచ్గా గెలవడం అంటేనే ఆయన నిజాయితీ ఏందో, ప్రజల పట్ల ఆయనకున్న ప్రేమ ఏందో మనకు సూచిస్తుంది. ఈ రోజుల్లో ఒక్కసారి సర్పంచ్ గెలిచినా రెండోసారి గెలవాలంటే చాలా కష్టం. ఒకే గ్రామ పంచాయతీలో 3 సార్లు సర్పంచ్గా గెలవడం అంటే ప్రజల పట్ల ఎంత డెడికేషన్, ప్రజలకు ఎంత సేవ చేస్తే 3 సార్లు గెలిపిస్తారో మనకు తెలియదు కాదు. అంటే ఒక మంచి మనిషి ఆయన. చాలాసార్లు నాకు సునీతా లక్ష్మారెడ్డి గారు చెప్పేవారు, మదన్ రెడ్డి గారు కూడా చెప్పేవారు, అసలు కుటుంబం కంటే కూడా గ్రామం కోసం ప్రతిరోజు కూడా తపన పడే వ్యక్తి. ప్రజలకు ఎవరికి కష్టం వచ్చినా తన కష్టంగా భావిస్తూ ప్రజలకు సేవ చేసేటువంటి ఒక మంచి మనిషి శ్రీనివాస్ గారు. బీఆర్ఎస్ పార్టీకి కూడా ఒడిదుడుకులు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి, ఆయనకు ఎన్నో ఆఫర్లు వచ్చినాయి. ఏ ఆఫర్లు వద్దు, నాకు కేసీఆర్ నాయకత్వమే కావాలి, బీఆర్ఎస్ పార్టీ కావాలని చెప్పి చాలా నిజాయితీగా నిలబడ్డటువంటి ఒక మంచి నాయకుడు. ఇలా ఆయన విగ్రహాన్ని ప్రారంభించుకోవడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మా చత్రునాయక్ గారు విగ్రహం పెట్టించినందుకు వారికి కూడా నేను అభినందిస్తా ఉన్నాను. ఆ రోజు చనిపోయినప్పుడు కూడా సునీత గారు ఫోన్ చేసి మీరు వెళ్ళాలి, ఒక మంచి నాయకుడు అన్న సునీతా లక్ష్మారెడ్డి గారు ఫోన్ చేస్తే నేను అర్జెంటుగా బయలుదేరి ఆ రోజు గ్రామానికి రావడం జరిగింది. మొన్న కూడా సునీత గారు ఫోన్ చేసి చాలా మంచి నాయకుడు, విగ్రహావిష్కరణకు మీరు తప్పకుండా రావాలి అన్నారు. నిజంగా ఇలాంటి ఒక మంచి కార్యకర్తకు వెళ్తే ఆయన ఆత్మ శాంతి చేకూరుతుందని చెప్పి నేను ఇలా వీలు చేసుకొని కార్యక్రమానికి రావడం జరిగింది. ఎందుకంటే కార్యకర్తలు నాయకులే పార్టీకి చాలా ముఖ్యం. ఆయన మంచి ప్రజాసేవ చేస్తూ ఉద్యమంలో కానీ అభివృద్ధిలో కానీ నిరంతరం పనిచేసినటువంటి వ్యక్తి. నిజానికి ఇందాక మా చంద్రగౌడ్ అన్నట్టు ఆ రోజు నర్సాపూర్ రెవెన్యూ డివిజన్ కావాలి అని పట్టుబట్టి నిరాహార దీక్ష శిబిరం నడపడంలో ఒకడు మా శ్రీనివాస్ గారు.
ఆ రోజు వెంకటలక్ష్మి కూడా సార్ మాకు డివిజన్ కావాలి అని నన్ను చాలా గట్టిగా అడిగింది. అడిగిందంటే ఎవరి కోసం అడిగింది? వెంకటలక్ష్మి ఇంటికి ఏమైనా వచ్చేది ఉందా? శ్రీనివాస్ ఇంటికి వచ్చేదేమన్నా ఉందా? నర్సాపూర్ రెవెన్యూ డివిజన్ అయితే నర్సాపూర్ ప్రజలకు మేలు జరుగుతుంది అని చెప్పి ఆ ప్రజల కోసం వాళ్ళు మాట్లాడినటువంటిది ఈరోజు నేను గుర్తు చేసుకుంటా ఉన్నా. అంటే అలాంటి మంచి మనిషి, ఇలా గ్రామం కూడా ఎంతో చక్కగా అభివృద్ధి చేశారు. భవిష్యత్తులో కూడా తప్పకుండా శ్రీనివాస్ కుటుంబానికి సునీత గారు కానీ నేను కానీ బీఆర్ఎస్ పార్టీ పూర్తి అండదండలు అందిస్తుందని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. ఎంత చేసినా తండ్రి లేని లోటు తీర్చలేదు. అమ్మాయి వైష్ణవి విషయంలో భవిష్యత్తు విద్య కోసమైనా, భరత్ కోసమైనా, వాళ్ళ పెళ్లిళ్ళ విషయంలోనైనా పార్టీ పూర్తిగా ఒక తండ్రిని మేము ఇవ్వలేమేమో కానీ పార్టీగా మేమందరం కూడా నిలబడతాం, ఆ కుటుంబానికి అన్ని రకాలుగా అండదండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. సరే, ఈరోజు శ్రీనివాస్ ఒక ఉద్యమకారుడు. శ్రీనివాస్ బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకుల్లో ఒకడు. సిపిఐ పార్టీ నుంచి, లెఫ్ట్ పార్టీ నుంచి వచ్చి చాలా అద్భుతంగా బీఆర్ఎస్ పార్టీ ఎదుగుదలకు ఈ నర్సాపూర్ తాలూకాలో ఈ ప్రాంతంలో పనిచేసినటువంటి నాయకుల్లో ఆయన ఒకరు. మరి ఇవాళ ఆయన ఉండుంటే ఈ పోరాటాల్లో ఈ ప్రభుత్వం ఎట్లా ఫెయిల్ అయిందో కూడా మనం చూస్తా ఉన్నాం. ఇవాళ పొద్దున్నే గాంధీ భవన్లో గొర్రెలు తోలిచ్చిరట. మొత్తం గొల్ల కురుమలందరూ పోయి గాంధీ భవన్లో గొర్రెలు తోలిరట. ఎందుకు? 100 రోజుల్లో రెండవ విడత గొర్రెలు ఇస్తాను, 500 రోజులు అయింది, మీ సంగతి ఏంటని గొల్ల కురుమలంతా గాంధీ భవన్ ముట్టడించినట్టు. ఇవాళ గొర్రెలు కూడా పోయినాయట గాంధీ భవన్. మా యాదవుల మంత్రి పదవి సంగతి ఏంటని అడిగిందట. అంటే ఏది చూసినా అంత ఆగమాగం, సగం సగం ఉన్నది. గ్యాస్ పథకం ప్రారంభించింది. ఇవాళ ఏమైంది? 3 నెలల గ్యాస్ సిలిండర్ల సబ్సిడీ పైసలు ఊళ్ళకుండా పడతలేవు, బంద్ అయిపోయింది, సబ్సిడీ బంద్ అయిపోయింది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అన్నారు, అది 10 లక్షల మందికి వేస్తామన్నారు, 1,00,000 మందికి ఒక్కసారి వేసిండ్రు, దాన్ని బంద్ పెట్టింది, అది కూడా అదే పోయింది. ఇక రాజీవ్ యువ వికాసం అయితే ప్రారంభం కాకముందే ఆగిపోయింది దాని సంగతి. సన్నాలకు బోనస్ అన్నారు, అది కూడా ఉత్తరే అయిపోయింది, తుస్సుమన్నారు. ఇప్పుడు ఈ యాసంగి పంటకు సన్న వడ్లకు ఒక్క రూపాయి కూడా బోనస్ ఇయ్యలే, బోనస్ కూడా అట్టెక్కింది, బోనస్ బోగస్ అయిపోయింది. సో ఒక టాప్ ఇచ్చిండ్రు, బోనస్ బంద్ అయిపోయింది. రాజీవ్ వికాసం స్టార్ట్ కాలే, గ్యాస్ సిలిండర్ 3 నెలల బంద్ అయిపోయింది, గొర్రెలు బంద్ పెట్టేసిండ్రు, ఏది కూడా చక్కగా లేదు. రాంగ చిప్పంతుర్తి ఆగించినాం. ఆ చిప్పంతుర్తి కాడ చూస్తే గ్రామ పంచాయతీ ముందు ట్రాక్టర్ తాళం వేసి పెట్టింది. ఆ డ్రైవర్ కూర్చున్నాడు, సఫాయి ఆయన కూర్చున్నాడు. ఏంది పోయి ట్రాక్టర్ గీడుంది అంటే అన్న ఘాటంలో స్టార్ట్.
దాసం లేదు, ఏం చేయమంటావు అంటుండు. అంటే ఏమైంది అన్న, డీజిల్కు పైసలు లేవు సార్, 20 రోజులే ట్రాక్టర్ తీస్తలేవు, డీజిల్కు పైసలు లేవు అన్నాడు. అంతే అంటలేదు. ఆ ఊర్లో 110 బుగ్గలుంటే 90 బుగ్గలు కాలిపోయినాయట. 10-20 బుగ్గలే ఎలుగుతున్నాయి, కాలిపోయిన బుగ్గలు వేద్దామంటే పైసలు లేవట. పైపు బలిగిపోతే అతికిద్దామంటే తుకుడేద్దామంటే పైసలు లేవట. మంచినీళ్ళు రాకపోయినా దిక్కు లేదు, బుగ్గలు వెలిగిపోతే అడిగేటోడు లేడు, చెత్త ట్రాక్టర్ బంద్ అయిపోయింది. కేసీఆర్ గారు దేశానికే ఆదర్శంగా తెలంగాణ నిలిపింది. ప్రతి ఊరుకు ప్రతి తండాకు ట్రాక్టర్ ఉన్న రాష్ట్రం ఏదంటే భారతదేశంలో అది తెలంగాణ రాష్ట్రం. పల్లె పల్లెకు ట్రాక్టరు, ట్యాంకరు, ట్రాలీ ఇచ్చిండు, నర్సరీ కట్టించిండు, డంప్ యార్డ్ కట్టించిండు, వైకుంఠ ధామాన్ని కేసీఆర్ కట్టించిండు. ఈ రేవంత్ రెడ్డి ఏమంటాడు? కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా. ఏం చేస్తావు ఆనవాళ్ళు? ఇచ్చిన ట్రాక్టర్ను గ్రామ పంచాయతీ మూడబెట్టి తాళం వేసి చెత్త ఏరకుండా చేయడమే కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయడమా? మార్పు మార్పు అంటే ఏం మార్పు? ఊర్లను చీకటిమయం చేసి బుగ్గలు ఎరగకుండా చేయడమే కాంగ్రెస్ పార్టీ తెచ్చిన మార్ప. ఊర్లలో వచ్చే బుగ్గలు లేవు, చెత్త ట్రాక్టర్ 20 రోజులు అయిందట రాక. వానకాలం వచ్చింది. ఇలా వానకాలంలో చెత్త ఎరగకపోతే డయేరియా, అంటు రోగాలు, విషజ్వరాలు వచ్చి వైరల్ ఫీవర్స్ వచ్చి గ్రామాల్లో ప్రజలు ఇబ్బంది పడరా? ఏం చేస్తుంది రేవంత్ రెడ్డి? పాలన గాలి వదిలేసిండు, ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెట్టుకుంటూ పనిచేస్తా ఉన్నాడు.